ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనం భగవద్గీత పారాయణము ఒకటవ అధ్యాయము అర్జున విషాద యోగంలో పదహారవ శ్లోకాన్ని ఈరోజు అర్ధసహితంగా తెలుసుకుందాం. అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకుల సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ. ఇందులో ఏంట్రా అంటున్నారంటే కుంతీపుత్రుడు మహారాజైన యుధిష్ఠిరుడు అనంత విజయము అనే శంఖాన్ని పూరించాడు. మరి నకులుడేమో సుఘోష అనే శంఖాన్ని పూరించాడు. సహదేవుడేమో మణి పుష్పక అనే శంఖాన్ని పూరించాడు. అంటే మొదటగా భీష్ముడు శంఖాన్ని పూరించగానే కౌరవ సైన్యంలో ఉన్న వాళ్ళందరూ శంఖాలను పూరించారు, వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళను ఉత్తేజంగా. దాన్ని ఎప్పుడైతే విన్నారో అప్పుడు కృష్ణార్జునులు పాంచజన్యము కృష్ణుడు దేవదత్తాన్ని, మరి అర్జునుడు పౌండ్రము అనేదాన్ని శంఖాన్ని భీమసేనుడు పూరించాడు. పూరించగానే ఇప్పుడు ఎవరు పూరిస్తున్నారంటే కుంతి పుత్రుడు, ఓకే పాండవులు కాబట్టి, మరి మహావీరులైన యుధిష్ఠిరుడు మహారాజైన అంటున్నారు ఇక్కడ. అంటే ఇప్పుడు ప్రస్తుతం ఆయన రాజుగా లేడు, కానీ అనంత విజయము అనే విజయాన్ని సొంతం చేసుకోబోతున్నాడు. అంటే భవిష్యత్తులో ఈయన రాజు అని వి విజయ సూచకంగా చెప్తూ ఉన్నాడు సంజయుడు. అనంత విజయం అనే శంఖాన్ని పూరించాడు యుధిష్ఠిరుడు, మహారాజైన యుధిష్ఠిరుడు అని. అంటే ఏదో రకంగా ధృతరాష్ట్రుడు చేత ఈ యుద్ధాన్ని ఆపించాలి అని చాలా కష్టపడుతున్నాడు సంజయుడు. ఎందుకంటే అందరూ మన వాళ్ళే కదా, ఇలాంటి ఇంత పెద్ద యుద్ధం జరగడం అవసరమా, ఏదో కాస్త సర్దుకుని క్షేమంగా ఉంటే సరిపోతుంది కదా. అంటే చూడండి, మన గురించి ప్రయత్నం చేసే వాళ్ళను కూడా మనం నిర్లక్ష్యం చేస్తాం. అయ్యో ఇలా చేస్తే బాగుంటుందంటే ఊరు ఊరికే సలహాలు ఇస్తున్నారు అన్నట్టుగా తీసి పడేస్తుంటాం ఒక్కొక్కసారి. మరి వాళ్ళ ఆరాటం, వాళ్ళ మాటల వెనుక ఉన్న ఆరాటాన్ని గమనించుకోం. ఎంతసేపు మనం ఏదో చేతగానోళ్ళము కాబట్టి ఈ విధంగా చెప్తున్నారు, మనం ఎందుకు అడ్జస్ట్ అవ్వాలి, మనం ఎందుకు దీనికి ఒప్పుకోవాలి, మేము అసలు ఒప్పుకోనే ఒప్పుకోము. అదే మూర్ఖత్వము ఇక్కడ దుర్యోధనుడు కదా. మరి దుర్యోధనుడి తండ్రి కూడా ధృతరాష్ట్రుడు కూడా అంత పెద్ద వయసు ఉన్నవాడు కూడా ఆలోచన పరుడుగా లేడు, ఆలోచించలేకపోతూ ఉన్నాడు. కన్న ప్రేమ మమకారం, ధృతరాష్ట్రుడేమో కన్న ప్రేమ మమకారం చేత కళ్ళు కమ్ముకుపోయినాయి. మరి అదేవిధంగా దుర్యోధనుడికేమో అహంకారం చేత కళ్ళు కమ్ముకుపోయి ప్రవర్తిస్తున్నారు, అజ్ఞానాంధకారంలో ఉన్నారు అని తెలుస్తూ ఉందన్నమాట. అయితే ఇక్కడ ఎంత చక్కగా చెప్తున్నాడు, ఏమని విశ్లేషించి ఎందుకు చెప్తున్నాడు, అన్ని వీళ్ళయి దైవదత్తమైన శంఖాలు, ఏదో మామూలు శంఖాలు కాదు, ఒరిజినల్ అన్నమాట. ఆ ఒరిజినల్గా శంఖాలను వాళ్ళు ఏదో వరాల చేత పొందినవి, మరి అంత విశేషమైనవి, వాటికి అంత పవర్ ఉంటుంది ఆ శంఖాన్ని పూరించినా కూడా. మరి అదే మనకి కౌరవసేనలో అందరూ బూరలు అన్నీ వాయించారు, పూ పూరించారని చెప్పిన కానీ ఒకదానికి కూడా ఏం పేర్లు లేవు, ఏమీ లేవు. అవన్నీ నకిలీవి అనమాట. శంఖాలు పూరించారు, సౌండ్ వస్తుంది, కానీ వాటికి ఎటువంటి ప్రత్యేకత లేదు. ఒరిజినల్ కోహినూరు ఒకటే ఉంటుందండి కదా. మరి ఆ ఒరిజినల్కి ఉన్న వాల్యూ వేత అన్ని రాళ్లకు ఉండదు కదా. రాళ్లలో కూడా ఎన్నో రాళ్ళు ఉంటాయి, దాంట్లో ఒరిజినల్ ఏదైతే రత్నం ఉంటుందో దానికి, ఏదైతే ముత్యం ఉంటుందో దానికి ఉన్న విలువ వేరే వాటికి ఉండదు. ఆ విధంగా ఇక్కడ అనంత విజయము అనే శంఖాన్ని ధర్మరాజు పూరించి తన విజయాన్ని సూచిస్తున్నాడు అని తెలియజేస్తున్నాడు. అదేవిధంగా మరి నకులుడు, నకులుడేమో సుఘోషం అంటే సుఘోష అంటే మంచి, సు ఘోష అంటే ధ్వని, మంగళవాద్యాలు గా వినిపిస్తుందట, మంగళకరంగా వినిపిస్తుందట ఆయన ఆ శంఖాన్ని పూరించడం అనేది. అట్లా మంగళకరంగా అంటే ఈయన విజయం పొందుతూ ఉన్నాడు, ఆయన మంగళకరమైన వాద్యాలు వినిపిస్తూ ఉన్నాడు. ఇంకా సహదేవుడేమో మణిపుష్పకం అనే శంఖాన్ని పూరించాడట. మణిపుష్పకం అంటే మణులతో ఉన్న సింహాసనం. మరి రాజు అయి మరి మణిమయమైన సింహాసనం, రత్న సింహాసనాన్ని అధిష్టానం అధిష్ఠిస్తాడు ధర్మరాజు అని సూచకంగా ముందేమో యుద్ధం విజయమని కృష్ణుడు అర్జునుడు, భీముడేమో నేను సిద్ధం అందరినీ లేపేస్తా అన్నట్టున్నాడు. ఇంకా విజయం వరించేసింది. మరి అక్కడ మంగళవాయిద్యాలు వచ్చాయి, మరి సింహాసనము రత్న సింహాసనం కూడా సిద్ధమైపోయింది అన్నట్టుగా ఉన్నాయి ఈ శంఖాలు పూరించడం అనేది వాటి యొక్క ప్రత్యేకత అని విశేషంగా తెలియజేస్తూ ఉన్నాడు. అయినప్పటికీ ధృతరాష్ట్రుడిలో ఎటువంటి మార్పు లేదు. కాబట్టి ఇంకా నెక్స్ట్ ఏం చెప్పబోతున్నాడంటే, ఇంకా వీళ్ళకున్న సపోర్టు ఎవరెవరు ఉన్నారు అప్పుడు చెప్పిండు కదా దుర్యోధనుడు, వీళ్ళున్నారు వాళ్ళు ఉన్నారు బాగా యోధులు అని. ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఏ విధమైన సూచనలు చేస్తున్నారో కూడా చెప్పడానికి సిద్ సంసిద్ధుడైతున్నాడు సంజయుడు ధృతరాష్ట్రుడితోని. అంటే మూర్ఖత్వం చేత కళ్ళు మూసుకుపోయినప్పుడు, దురహంకారం చేత కళ్ళు మూసుకుపోయినప్పుడు వాళ్ళ సెన్స్ ఆర్గన్స్ ఏవి పనిచేయవు. ఒక్కొక్కసారి జరిగిపోయినాక నేను చెప్తూనే ఉన్నా, నువ్వు వినలేదు, పట్టించుకోలేదు అప్పుడు అంటే ఏమైందో ఏమో అప్పుడు అంతా పిసలేసింది నాకు అంటారు కొంతమంది కదండి. ఇది అవునే నువ్వు చెప్పినావు కానీ నేను అప్పుడు వినలేక, అదే మన కర్మ అనమాట, మన ప్రారబ్ధ కర్మ. అంటే నేను డైరెక్ట్ చెప్తే ఎవరు నమ్మరు. మరి ఇది ఎందుకు జరుగుతుంది, ఆ సమయంలో మనం ఎందుకు ఆలోచించలేకపోతున్నాం, ఎందుకు తీసుకోలేకపోతున్నాం ఆ సలహాను? అప్పుడు ఏమనిపిస్తుంది, వట్టిగా పిచ్చోళ్ళయి వాళ్ళకు ఎవరికి నొప్పిలేస్తే వాళ్ళకు బాధ ఉంటుంది, వాళ్ళు ఏంది గట్టు మీద కూర్చొని ఏదో ఒకటి చెప్తారు అనుకుంటారు. కానీ వాళ్ళ మాటల వెనుక వాళ్ళకు మీ మీద ఉన్న ప్రేమ, అభిమానము, మంచితనము, వాళ్ళు ఎందుకు చెప్తున్నారు, ఇవన్నీ ఏవి కనబడవు అన్నమాట మనకు. ఆ సమయంలో మనం చేయాల్సింది ఇదే అని ఫిక్స్ అయిపోతారు. అట్లా ఫిక్స్ అయిపోయిన వాళ్ళు ఇక్కడ తండ్రి కొడుకు ఇద్దరు కూడా వీళ్ళదే ఉంటుంది. ఇప్పుడు తండ్రి కొడుకు ఆ విధంగా ఉన్నారు. ధృతరాష్ట్రుని మార్చడానికి సంజయుడేమో ప్రయత్నం చేస్తున్నాడు పాపం. ఇదండి ఈ పదహారవ శ్లోకాన్ని యొక్క అర్థం విశేషము. మరి రేపు ఇంకో శ్లోకాన్ని తెలుసుకుందాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.